Post pill pcos. చాలామంది womens birth control pills use చేయడం వలన ఎగ్ ఓవులేషన్ అనేది జరగదు. కొంతమందిలో బర్త్ కంట్రోల్ పిల్స్ యూజ్ చేసిన తర్వాత వారికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది రావడం జరుగుతుంది. మరి కొంతమందిలో పిల్స్ యూజ్ చేసిన తర్వాత వా పిల్స్ యొక్క ఎఫెక్ట్ తగ్గిన తర్వాత వాళ్ళకి పీరియడ్ సైకిల్ అనేది రెగ్యులర్ అవుతుంది. బర్త్ కంట్రోల్ పిల్స్ యూజ్ చేయక ముందు మీ పీరియడ్ సైకిల్ అనేది రెగ్యులర్గా ఉన్నాయి. పిల్స్ యూజ్ చేసిన తర్వాతే మీ పీరియడ్ సైకిల్ అనేది ఇర్రెగ్యులర్గా అవ్వడాన్ని పోస్ట్ పిల్ పీసీఓఎస్ అంటారు. మీ బ్లడ్ రిపోర్ట్స్లో ఎల్హెచ్ అంటే లూటినైజింగ్ అనే హార్మోను ఎక్కువగా ఉండడము. మీరు పోస్ట్ పిల్ పీసీఓఎస్తో సఫర్ అవుతున్నారా? మీకుండే పోస్ట్ పిల్ పీసీఓఎస్ని కంప్లీట్గా రివర్స్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి. రీల్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.